అందరికీ నమస్కారం. మరణ మృదంగం పార్ట్ ఐదు. డాక్టర్ హరనాథరావు, పోలీస్ ఇన్స్పెక్టర్, నర్సులు, విష్ణు శర్మ అందరి శవాలు చల్లాచెదురుగా పడి ఉన్నాయి. పారే రక్తం మీద విష్ణు శర్మ ఆఖరి ఉత్తరం కాపి తడిసి తేలిపోతుంది. ఇక ఉత్పల షాక్లోనే ఉంది. రాత్రి దాదాపు పన్నెండు కావస్తూ ఉండగా వసంత్ దాదాకి విష్ణు శర్మ మరణం గురించి తెలిసింది. చిరునవ్వుతో కామ్గా ఉండే ముఖంలో ఏదో ఇబ్బంది కనపడుతూ ఉంది సలీం శంకర్కి. ఏమైంది దాదా అని అడిగాడు వసంత దాదాని. దాదా లేచి పచార్లు చేయటం ప్రారంభించాడు. ఈ విష్ణు శర్మ విషయం నాకెందుకో అంత సంతృప్తిగా అనిపించటం లేదు. ఢిల్లీలో ఉన్నప్పుడు అతడిని వీలైనంత స్వేచ్ఛగా వదిలేశాం. బయటకు వెళ్ళకపోయినా లోలోపల మనతో పాటే తిరిగేవాడు. జపాన్ వెళ్లే వరకు అతడిని ఏ విధంగా డిస్టర్బ్ చేయకూడదనే అభిప్రాయంతో మనం ఈ విధంగా చేయటం ఇప్పుడు ప్రమాదానికి దారితీసింది. అతడికి చాలా విషయాలు తెలుసు. అతడిని ఒక బందీగా చూస్తే ఎదురు తిరుగుతాడేమో అనుకుని మనవాళ్లు కూడా అతడిని బాగా చూసుకున్నారు. కానీ ఏదో సందేహంగా ఉంది అంటాడు వసంత దాదా. ఆ మాటలకి ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నావు దాదా, విష్ణు శర్మ మరణించాడు కదా అంటాడు సలీం శంకర్. సాలోచనగా సాయంత్రం వరకు ఏదీ బయటకు పోలేదని నాకు నమ్మకం ఉంది. ఎవరికీ ఆ విషయం చెప్పలేదని కూడా అనిపిస్తుంది. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఏదైనా జరిగిందేమో, లేక మన ప్లాన్ గురించి ఎవరికైనా తెలిసిందేమోనన్న అనుమానం కలుగుతుంది. అందుకే నాకు టెన్షన్గా ఉంది అంటాడు వసంత దాదా. వసంత దాదా అలా చెప్తున్న సమయానికి తలుపులు తెరుచుకుని డేవిడ్ అనే రౌడీ లోపలికి వచ్చాడు. ఈ డేవిడ్ సలీం శంకర్కి కుడి భుజం లాంటివాడు. ఏమైంది డేవిడ్, ఏం జరుగుతుంది అక్కడ అన్నాడు. చాలా హడావుడిగా ఉంది. పోలీస్ స్టేషన్ మెట్ల మీద, ఆపరేషన్ థియేటర్లో ముఖ్యంగా పోలీసులను చంపటంతో దాదాపు పత్రిక వాళ్ళంతా వచ్చారు. ఇన్స్పెక్టర్ చనిపోవటం కారణంగా ఎస్పీ, డిఐజీ కూడా వచ్చారు అని చెప్తాడు డేవిడ్. ఓ అయితే ఏమైంది, వాళ్ళు మాత్రం ఏం చేయగలరులే అని అంటాడు సలీం శంకర్. కాదు, ఏదో దొరికిందంట, నేను చచ్చిపోతే అనే ఏదో పేపర్ హెడ్డింగ్ కనపడింది అంటున్నారు మనవాళ్ళు. హఠాత్తుగా సలీం శంకర్, వసంత్ దాదా ముఖాల్లో భయం తొంగి చూసింది. ఒకరినొకరు చూసుకున్నారు. డేవిడ్, తొందరగా మిగతాది చెప్పు అని అంటాడు సలీం శంకర్. మనవాళ్లు ఆస్పత్రిలోకి ప్రవేశించగానే నేను బయటే ఉండి చూస్తూ నిలబడ్డాను.
అనుకున్నది అనుకున్నట్లే జరిగిపోయింది. మన వాళ్ళు వెళ్ళిపోయిన రెండు నిమిషాలకి లోపల నుంచి కేకలు అరుపులు వినపడ్డాయి. ఇద్దరు ముగ్గురు అరుస్తూ పేషెంట్లు బయటకు వచ్చారు. పదిహేను నిమిషాల తర్వాత పోలీసులు అక్కడికి వచ్చే సమయానికి అక్కడంతా ప్రజలు గుమ్ముగూడారు. అంతా జనమే. నేను చాలా సంతోషించాను. ఎంతమంది జనం చేరితే అంత సాక్ష్యాలు చెరిగిపోతాయి, మన మీదకు కేసు రాదు అని. అవన్నీ ఎందుకురా ఇప్పుడు, అసలు విషయం చెప్పు అని సలీం శంకర్ అరిచాడు. ఏదో కాగితం మాత్రం రక్తంలో తేలుతూ ఉందట, దానిమీద హెడ్డింగ్ మాత్రం ఇది ఉందంట అని అన్నాడు డేవిడ్. విష్ణు శర్మ చనిపోయే ముందు అంతా రాసి పెట్టుకున్నాడు. అవి మూడు కాపీలు తీశాడు. రెండు రక్తంలో తడిసి దొరికినాయి. వాటి వల్ల ప్రమాదం లేదు. అక్కడక్కడ కొన్ని వాక్యాలు కనిపిస్తున్నా ఏమీ అర్థం కావటం లేదు. అందులో ఒక వాక్యమే ఇటువంటివి మూడు కాపీలు తీశాను అన్నదే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఒకవేళ వాడుగాని అలా తీసి ఉంటే ఆ మూడో కాపీ ఏమైందో అంతుబట్టడం లేదు అని చెప్పాడు డేవిడ్. డేవిడ్ చెప్పింది విని సలీం శంకర్, వసంత్ దాదాలు ఆలోచనలో పడ్డారు. ఆ కాగితాల్లో ఎంతవరకు రాసి ఉంటాడు అన్నదే వాళ్ళ ఆలోచన. ఇప్పుడు మనకు తెలియాల్సింది రెండు పాయింట్లు. ఆ విష్ణుగాడు మన గురించి బయట ప్రపంచానికి ఏమేం ప్రమాదకరమైన పాయింట్లు రాసి ఉంటాడు, ఇది మొదటిది. రెండోది, మూడో కాగితం ఎక్కడుంది, ముఖ్యంగా ఆ కాగితం ఎక్కడున్నదో తెలుసుకోవాలి అని అంటాడు సలీం శంకర్ వసంత్ దాదా. కొంచెం సేపు ఆగి మళ్లీ ఆలోచనలో పడ్డారు. విష్ణు శర్మ శరీరం నుంచి బట్టలు విప్పిన వాళ్ళయ్యుంటారా అని సలీం శంకర్ చప్పున అన్నాడు. అవును కదా అన్నాడు వసంత్ దాదా. అవును, శర్మగాడి ఒంటి మీద బట్టల్లేవు, ఆస్పత్రి గుడ్డలున్నాయి అంటాడు డేవిడ్. దాదా ఇక ఏమి ఆలోచిస్తున్నాడో ఆలోచించి ఆ విష్ణు శర్మగాడి నోటి వెంట ఒక్క మాట కూడా బయట ప్రపంచానికి తెలియకూడదని ఇంతమందిని, ముఖ్యంగా పోలీస్ అధికారిని కూడా చంపటం జరిగింది. అటువంటప్పుడు అంత వివరంగా రాసిన ఆ కాగితం తాలూకా మూడో కాపీ బయట ప్రపంచానికి తెలియకూడదు. శంకర్, ఈ రాత్రికి రాత్రే ఈ విషయం పూర్తయిపోవాలి. మనం ఇందులో ఎంత లోతుల్లో ఇరుక్కున్నామో నీకు బహుశా అర్థం కావటం లేదనుకుంటా అన్నాడు వసంత్ దాదా. చెప్పు దాదా, నేనేం చేయమంటావ్? రాత్రికి రాత్రే మొత్తం ఆస్పత్రిని బాంబు పెట్టి పేల్చేయమంటావా అన్నాడు సలీం శంకర్. అక్కర్లేదు, ఆ కాగితాల సంగతి ఎవరెవరికి తెలుసో వాళ్ళని పట్టుకోగలిగితే చాలు. శంకర్, రేపొద్దున నేను ఢిల్లీ వెళ్ళిపోవాలి. నాకు ఒక అర్జెంట్ పని ఉంది. నేను రేపు విమానంలో ఢిల్లీ చేరుకునేసరికి ఇక్కడ ఈ పనంతా పూర్తయిందన్న వార్త నా టేబుల్ మీద ఉండాలి అని ఆర్డర్ వేశాడు వసంత్ దాదా. సరే అని తల ఊపాడు సలీం శంకర్. సలీం శంకర్, డేవిడ్ చిన్నగా కూపీలాగి ఆ హాస్పిటల్లో రాత్రి ఇంకా ఎవరైనా స్టాఫ్ ఉన్నారేమో తెలుసుకున్నారు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఇంకా ఇద్దరు నర్సులు ఉన్నారు. ఒకటి శ్రీనివాసరావు, రెండు ఉత్పల అని తెలిసింది. అప్పుడు సలీం శంకర్ ముందు శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళి కలుద్దాం, అతని నుంచి ఏదైనా విషయం తెలిస్తే అక్కడికి వదిలేద్దాం, లేదు అంటే ఉత్పల ఇంటికి కూడా వెళ్దాం అంటాడు సలీం శంకర్. ఉత్పల తన జీవితంలో అంత భయంకరమైన దృశ్యాన్ని ఎప్పుడూ చూడలేదు. అంతా క్షణాల్లో జరిగిపోయింది. దాదాపు గంట తర్వాత అందరూ వెళ్ళిపోవడానికి పోలీసులు అనుమతిచ్చారు. ప్రతి వాళ్ళ దగ్గర అడ్రస్లు తీసుకున్నారు పోలీసులు. ఉత్పల ఇంకా అలాగే నిలబడి ఉంది. రండి, మిమ్మల్ని దిగబెట్టి నేను వెళ్ళిపోతాను, మీ ఇంటి దగ్గరే మా ఇల్లు అన్న స్వరం వినపడి తలెత్తి చూసింది ఉత్పల. ఇంకా పూర్తిగా అయోమయం నుంచి తేరుకోనట్లు ఆమె మాట్లాడలేదు. మనిద్దరమే మిగిలామండి, వెళ్దామంటాడు శ్రీనివాసరావు. అతడంటే ఆమెకు మంచి అభిప్రాయం లేదు. కావాలని చేతివేళ్లు తగిలించటం, చొరవ తీసుకోవటం చేస్తూ ఉంటాడు. సీనియర్ నర్సు కాబట్టి జూనియర్ నర్సులు ఏమీ చెయ్యలేక ఊరుకుంటూ ఉంటారు. కానీ ఆ పరిస్థితుల్లో తను ఒంటరిగా ఇంటికి వెళ్ళలేను అని అర్థమయ్యి ఉత్పలకి సరే అనిపించి తనతోనే పాటు బయటికి వస్తుంది. ఇద్దరూ కలిసి రిక్షా మాట్లాడుకుని రిక్షాలో ఇంటికి బయలుదేరతారు. అర్ధరాత్రి దాటి చాలాసేపయ్యింది. పక్కన శ్రీనివాసరావు కూర్చున్నాడన్న విషయం కూడా పట్టించుకోలేదు ఉత్పల. రిక్షా కుదుపులకి కదులుతుంది. పక్కనున్న ఇనుప చువ్వను పట్టుకోపోతూ అప్పుడు గమనించింది తన చేతిలోని కాగితాలని. తన చేతిలో కాగితాన్ని చూడగానే ఉత్పలకి గతమంతా ఒక్కసారిగా గుర్తొచ్చింది. పోలీసులు ఆమెను ప్రశ్నించి ఉంటే ఎలా ఉండేదో కాని వాళ్ళు మిగతా వాళ్ళను ప్రశ్నించి సిబ్బందిని తర్వాత రోజు అడుగుదామని చెప్పి వదిలేయటంతో ఆమె అక్కడ మర్చిపోయింది. ఇప్పుడు ఈ కాగితం గురించి గుర్తుకు రాగానే అప్రయత్నంగా అయ్యో అని కేక వేసింది. వెంటనే ఉలిక్కపడి శ్రీనివాసరావు ఏం జరిగింది అని ప్రశ్నించాడు. ఈ కాగితం అంది చేతిలోని కాగితాన్ని చూపిస్తూ. ఏమిటది అన్నాడు శ్రీనివాసరావు. ఆమె చెప్పింది తనకి మూడు కాపీలు దొరకటం, వాటిని ఇన్స్పెక్టర్కి ఇవ్వటం, ఇంతలో లోపల నుంచి రోగి చివరి క్షణాల్లో ఉన్నాడని తెలియగానే ఇన్స్పెక్టర్ లోపలికి వెళ్ళటం, ఈ లోపులే ఈ ఘాతకమంతా జరిగిన విషయం మొత్తం వివరంగా శ్రీనివాసరావుకి ఉత్పల చెప్తుంది. ఓ, ఏముంది ఉత్తరంలో అంటాడు శ్రీనివాసరావు. వసంత్ దాదా అట ఎవడు, వాడి గురించి చాలా వివరాలు ఉన్నాయి. వాణ్ణి రక్షించటం కోసం ఈ విష్ణుశర్మని ఇరికించబోయాడంట. చాలా రాశారు, కానీ కొన్ని నాకు అర్థం కాలేదు అంది ఉత్పల. వెంటనే ఉత్పల చేతిలో ఉన్న కాగితాన్ని తీసుకుని శ్రీనివాసరావు మొత్తం చదివేశాడు. అతడికి కూడా మాఫియా గురించి అంతగా తెలియదు, కానీ ఆ లెటర్లో ఉన్న వాక్యాలు మాత్రం చాలా వరకు అర్థమయ్యింది. ఉత్పల ఈ ఉత్తరాన్ని పోలీసులకు ఇవ్వటం మర్చిపోయాము, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్దామా అని అడుగుతుంది. శ్రీనివాసరావు ఒక నవ్వు నవ్వాడు. శ్రీనివాసరావు తెలియని విషయమంటూ ఏదీ లేనట్టు అమ్మాయిల ముందు కొంచెం బిల్డప్ కొడుతూ ఉంటాడు. అందుకనే ఉత్పల ముందు కూడా కావాలనే ఈ ఉత్తరం వాళ్ళకిచ్చిన మరుక్షణం నిన్ను అరెస్ట్ చేస్తారు. అసలే సాక్ష్యం దొరక్క చస్తున్నారు. ఇన్ని హత్యలు జరిగాక వెంటనే ఎవరినో ఒకరిని అరెస్ట్ చెయ్యకపోతే ప్రజలు ఊరుకోరు అన్నాడు. మరేం చేద్దాం అంది భయంగా ఉత్పల. దీని గురించి మర్చిపో, అసలు నీకేం తెలీదు అంతే. కాగితాన్ని నేనుంచుకుంటాను. పోలీసులు జోలికి మనం వెళ్ళకూడదు. అసలు పోలీస్ కేసు అంటే ఎలా ఉంటుందో తెలుసా నీకు? పగలనక రాత్రనక వస్తారు. ఇంటి నుంచి పోలీస్ వ్యాన్లో స్టేషన్కి తీసుకువెళ్తారు, కోర్టుకు రమ్మంటారు. నువ్వు ఊహించలేవు. నీతో నిజం చెప్పించడానికి నానా బాధలు పెడతారు. అఫ్కోర్స్ నాకు సిబిఐలోనూ పోలీసుల్లోనూ చాలామంది తెలుసు అనుకో, అయినా తెలిసి తెలిసి ఎందుకు ఇరుక్కోవటం అని భయపెడుతూ శ్రీనివాసరావు అనేసరికి ఇక ఉత్పల ఏమీ మాట్లాడలేదు. అంతలో ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఉత్పల దిగి ఇంట్లోకి వెళ్తుంది. సరే రేపు కలుసుకుందాం అని దూరంగా చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు ఇంటి దగ్గర రిక్షా దిగి డబ్బులిచ్చి పంపేసి తలుపు కొట్టాడు. భార్య వచ్చి తలుపు తీసింది. అతడు లోపలికి వచ్చి పుస్తకాల అల్మారాలో కాగితాలు పడేసి చొక్కా విప్పసాగాడు. అతడి ముఖం అదోలా ఉండటం చూసి ఏం జరిగిందండి అని అడిగింది భార్య. శ్రీనివాసరావు ఏం లేదులే అని మంచం మీద పండుకోబోయాడు. అంతలో బయట తలుపు కొట్టిన చప్పుడు వినిపించింది. శ్రీనివాసరావుకి అప్పుడే నిద్ర పడుతుంది. అంతలో తలుపు చప్పుడు వినిపించటంతో చిరాకుగా వెళ్ళి తలుపు తీస్తాడు. ఎదురుగా ఒక బలిష్టమైన వ్యక్తి నిలబడి శ్రీనివాసరావు గారు మీరేనా అని అడిగాడు. అవును, నేనే శ్రీనివాసరావుని, మరి మీరెవరు అని అడుగుతాడు. నేను సిబిఐ అని చెప్పి తన ఐడి కార్డ్ చూయిస్తాడు. కానీ వచ్చింది మాత్రం సలీం శంకర్. శ్రీనివాసరావుకి భయం వేసింది. ఏం కావాలి అని అడిగాడు. లోపలికి రావచ్చా, కొన్ని ప్రశ్నలు అడగాలి అని అంటాడు సలీం శంకర్. సరే రండి సార్ అని చెప్పి ముందు వరండాలో ఉన్న కుర్చీల్లో కూర్చుంటారు. రెండు గంటల క్రితం ఆస్పత్రిలో వరుసగా హత్యలు జరిగినప్పుడు మీరక్కడే ఉన్నారు కదా అని అంటాడు. ఉన్నాను, కానీ నేనేమీ చూడలేదు భయంగా అన్నాడు శ్రీనివాసరావు. అబ్బే, మీరు చూశారనటం లేదు, మా డ్యూటీ మేం చెయ్యాలి కదా, జస్ట్ రొటీన్గా మిమ్మల్ని ఎంక్వైరీ చేసినట్టు మాట్లాడి రెండు మూడు రోజుల్లో అసలు హంతకుల్ని పట్టుకుని కేసు క్లోజ్ చేస్తాము, అంతే, ఏమీ లేదని మాట కలుపుతాడు. సిబిఐఎస్ ఆఫీసర్ అంత క్లోజ్గా మాట్లాడుతుండేటప్పటికీ శ్రీనివాసరావు కూడా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. విష్ణు శర్మని మీ ఆసుపత్రికి తీసుకువచ్చినప్పుడు బట్టలు మార్చింది మీరే కదా అని అడుగుతాడు. నేను కాదండి, ఒక నర్సు మారుస్తుంది, ఆ నర్సు కూడా చనిపోయింది కదా అని అంటాడు శ్రీనివాసరావు. ఓ అవునా, సర్లే అండి, అయినా ఇప్పుడు బట్టలు మార్చిన విషయం ఎందుకు అడుగుతున్నారు అని శ్రీనివాసరావు అడిగేసరికి, అదేమీ లేదండి, సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు పోలీసులు ముందు జేబులు వెతకాలి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంత షార్పుగా ఎక్కడుంటుంది చెప్పండి, మీరేమైనా ఆ వ్యక్తి జోబులు వెతికారేమోనని చెప్పి అడిగాను అంతే, ఏమీ లేదు అని నార్మల్గా మాట్లాడతాడు. ఆ మాటలకి శ్రీనివాసరావుకి ఉత్పల చెప్పిన విషయము, దొరికిన కాగితాల గురించి గుర్తుకు వచ్చింది. ఉత్తరం సంగతి చెబుదామనుకున్నాడు, కాని భయం వేసింది. తన ముఖం చూసిన సలీం శంకర్ ఈ కేసు విషయంలో సహాయం చేసిన వాళ్ళకి పది లక్షల బహుమతి ప్రకటించింది అని చెప్పటంతో ఉలిక్కిపడ్డాడు శ్రీనివాసరావు. పది లక్షలా అని నోరు తెరిచి ఒక ఉత్తరం దొరికింది అన్నాడు వెంటనే. బుల్లెట్లా వెంటనే తీసుకువచ్చింది. ఏ ఉత్తరం అని అడిగాడు సలీం శంకర్. విష్ణు శర్మ చనిపోతూ రాసిన ఒక కాపీ మా దగ్గర ఉంది అంటాడు. ఎక్కడుంది అని అడగగానే శ్రీనివాసరావు నా దగ్గర ఉంది అని చెప్తే ఎందుకులే అని ఉత్పల అనే అమ్మాయి దగ్గర ఉంది అని అంటాడు శ్రీనివాసరావు. ఆవిడ దగ్గరికి ఎలా వెళ్ళింది అని అడుగుతాడు సలీం శంకర్. చనిపోయిన విష్ణు శర్మ దగ్గర నుంచింది తీసింది ఆమె, తీసి నాకు చూపించింది అని వివరంగా చెప్తాడు. మీ ఇద్దరు తప్ప ఇంకెవ్వరూ చదవలేదా దాన్ని అని అడుగుతాడు సలీం శంకర్. లేదండి, మా ఇద్దరికి మాత్రమే తెలుసు అని గట్టిగా చెప్తాడు. ఏముంది ఆ ఉత్తరంలో అని అడిగాడు సలీం శంకర్.
శ్రీనివాసరావు చెప్పడం ప్రారంభించాడు. ఆ ఉత్తరంలో ఉన్న ఒక్కొక్క సంగతి చెబుతూ ఉంటే సలీం శంకర్ ముఖంలో విపరీతంగా రంగులు మారుతున్నాయి. అది గమనించి సిబిఐ ఆఫీసర్ సంతోషపడుతున్నాడు అనుకొని వసంత్ దాదా గురించి, వాళ్ళ యాక్టివిటీస్ గురించి, దళం గురించి, రాజకీయ నాయకుల గురించి, మాఫియా వాహనాల మీద పువ్వు గుర్తు గురించి అన్నీ చెప్పాడు. వెంటనే మనం ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి అని అంటాడు సలీం శంకర్. ఇప్పుడా ఇంత రాత్రిపూట అని అంటాడు శ్రీనివాసరావు. అవును, ఇప్పుడే వెళ్ళాలి, తొందరగా పదండి అని అంటాడు. ఆ మాటలకి శ్రీనివాసరావు నాకు ఉత్పల ఇల్లెక్కడో తెలియదే అని అంటాడు. సరే అయితే నేను రేపుదయం కనుక్కొని వెళ్తాను అని చెప్పి జేబులో చెయ్యి పెడతాడు. జేబులో చెయ్యి పెట్టడం చూసి ఆ సిబిఐ ఆఫీసర్ విజిటింగ్ కార్డేమైనా ఇస్తున్నాడేమో అనుకున్నాడు శ్రీనివాసరావు. మీ ఇద్దరికి తప్ప ఆస్పత్రిలో ఈ ఉత్తరం గురించి ఇంకెవరికీ తెలియదు కదా అని మరలా ఒకసారి అడిగాడు. నిజం సార్, ఎవరికీ తెలియదు, తెలిస్తే చెప్పేవాడిని కదా అని చెప్పగానే జోబులో నుంచి టక్కున బయటికి గన్ తీసి షూట్ చేస్తాడు. అంతలో అక్కడికి వచ్చిన భార్య కూడా అది చూసి షాక్ అవుతుంది. భార్యను కూడా షూట్ చేస్తాడు. ఇద్దరినీ చంపేసి తాపీగా బయటకు వస్తాడు సలీం శంకర్. ఇక సలీం శంకర్ తరువాత ఉత్పల వాళ్ళింటికెళ్ళి ఉత్పలాన్ని కూడా చంపివేయాలి. ఉత్పల ఇంకెవరికైనా చెప్పి ఉంటుందా అన్న సందేహం కూడా కలిగింది. వెంటనే అక్కడి నుంచి బయలుదేరతాడు సలీం శంకర్. ఇప్పుడు ఉత్పల ఉత్పల కుటుంబం సలీం శంకర్ నుండి ఎలా తప్పించుకుంటారు? శ్రీనివాసరావు లాగే ఉత్పల కూడా చనిపోతుందా? జైల్లో ఉన్న అనూష బయటికి ఎలా వస్తుంది? తెలుసుకోవాలంటే మరణ మృదంగం తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ సిక్స్.